బ్రదరు, మా మా కాలంలో ఇప్పుడు మేము ఇప్పుడు యాభై ఎనిమిది నాది ఏజ్.
అది ఆ, ఆ.
ఆ కాలంలో ఉన్నది ఇప్పుడు లేదు.
ఆ కాలంలో ఉన్న ఇప్పుడు లేదు.
ఇప్పుడు మామిడికాయలు తిన్నాము, ఏముంది, పులిపే అంతే.
ఏముంది? అప్పటిది కథ వేరే ఉండేది, ఇప్పుడు వేరే ఉంది.
అప్పుడు పప్పు తాలింపేస్తే ఆహాహా,
నీకు వాసన వచ్చేది చేప పప్పుచారు చేస్తే వాడంతా వాసన వచ్చేది.
పప్పుచారే
అప్పుడు
అప్పుడు
పప్పుచారే.
చేపల కూర అంటే వాసన వచ్చేది.
ఆ,
ఇప్పుడు వాసన వస్తుందా?
ఏం లేదు.
ఏ వాసన లేదు.
కోడి కూర చేస్తే కూడా అప్పుడు గుమగుమ గుమగుమలాడిపోతుంది.
మరి నాటుకోడి, ఈ కోడి ఎక్కడి? బయలుదేరి కోడి. ఈ- ఈ చేపలు ఎక్కడి?
ఇది బెల్లం కూడా ఇది
మార్పులు అవి బంగారు తీగలు అవి లేవు.
ఆ, లేవు.
ఓన్లీ మొట్ట పిల్లలు, పరకలు, ఇవి కోడి పిల్లలు, కందమ్మ
అప్పుడు టమాటా కూర చేస్తే టమాటా గుడ్డు,
అప్పటిది టమాటా సూపర్ ఉండదు.
టమాటానే ఒక్కటే.
టమాటా కూర చేస్తే చాలు
ఒకటే అదే అది న్యాచురల్.
అంతే.
ఈ అన్ని ఇప్పుడు హైబ్రిడ్ వస్తుంది, హైబ్రిడ్ కాదు. మరి
డబ్బులే వస్తున్నాయి కానీ
ఆ కూరగాయల పంట వాళ్ళు తెచ్చిచ్చేది, ఉత్తనే తెచ్చిచ్చేది పంచలు అయితే.
వస్తాయి. అప్పుడు రూపాయికి వస్తున్నాయి పది ఆకుకూరలు కట్టలు.
అప్పుడా
ఇంత కట్ట
మరి నేను నాయన రూపాయికి రూపాయికి తెస్తుండే ఒక ఆకుకూర.
ఇది వాడు యాభై రూపాయలు ఇస్తే బొచ్చు తెచ్చేది, మొత్తం తెచ్చేది.
యాభైకి మస్తు వచ్చేది.
మెంతి కూర, కొత్తిమీర, పుదీనా అన్ని.
ఇప్పుడున్న ట్రెండ్కి, ఇప్పుడు ఈ కాలంలో ట్రెండ్కి
ఈ కాలంలో నువ్వు ఎన్ని పెట్టినా వేస్టే.
ఆ, బాబా అంత
కాపాడుకోవాలా, వీలైతే కాపాడుకోవాలా.
హైబ్రిడ్ కాదు డాడీ, ఇప్పుడు హైబ్రిడ్.
అంత హైబ్రిడే.
నాటుకోడి వండి చూడు, నాటుకోడి వండి చూడు ఎట్లుంటుంది తెలుసా?
నాటుకోడి తింటావా నువ్వు? అది ఎట్లుంటుంది ఇక్కడ? నువ్వు నువ్వు పులుసు తిను, మన పొరగా తింటారు.
చికెన్ మంచిదే
నువ్వు నేను మొన్న నేను కోసుకున్నా, మూడు రోజులు తిన్నా నేను.
టేస్ట్ అయితే మటన్లా ఉంటుంది బా, భలే ఉంటుంది, కమ్మ ఉంటుంది కూర నాటుకోడి.
అదే కదా.
మంచిగా ఆపాలి కానీ సూపరు.
ఉమ్.
పాలు కూడా అప్పటి పాలు, పెరుగు, వెన్నె వెన్నె.
అప్పట్ల పాలు వెన్నె అప్పట్ల
అది లేదు బ్రదరు.
ఇప్పటికే బా మా నాయన చేసిన మామిడికాయలు దాని తర్వాత ఏది తినలే, తిన్నాను కానీ పులుపు ఆ తీపి లేదు.
ఏం లేదు. మామిడికాయ పప్పు వేయి ఎట్లుండదు, సూపర్ ఉంటుంది.
గంగవాలి గంగవాలి మామిడికాయ,
బోటి బోటి
గంగోలి
గంగవాయి కూరనా?
ఉమ్,
గంగవాయి కూర మామిడికాయ వేస్తే ఎట్లుంటుంది?
బోటి తినదా?
పప్పు
ఇది ఇది వండు సుక్క కూర సూపర్ ఉంటుంది.
పప్పు,
బోటి సూపు కూర,
గోంగూర మాంసం,
గోంగూర మాంసం.
సుక్క కూర బోటి అండు సూపర్ ఉంటుంది.
గోంగూర బుట్టి, గోంగూర
Thank you thank you thank you very much uncle.
ఇస్తరాకులు ఉంటున్నాయి అప్పుడు. ఇస్తరాకులు
Uncle ఎప్పుడు thank you very much.
అప్పుడు పెళ్ళిలే.
ఎందుకంటే తెలియదు మాకు కూడా.
మాది కాజీపేట అన్న, మాది కాజీపేట.
కాసిపేట, అరే కాసిపేట
ఆ, ఆ, ఆహా.
ఇంకా దీంతో ఒక సైడ్ కాజీపేట సిటీ ఎలక్ట్రీషియన్.
కాసిపేట అంటే మన అది పోతాం, దాటుతాం కదా, కాసిపేట దాటినాక.
దగ్గర.
వరంగల్.
వరంగల్.
దాని దగ్గర.
అటు పోతే వరంగల్, ఇటు బలార్ష.
దగ్గర.
బల్లార్ష పేపర్ ఫ్యాక్టరీ కదా, Paper factory.
దగ్గరికి రా. ఉమ్.
అదే కదా, మా మహారాష్ట్ర నాగ్పూర్ వస్తుంది దాటి.
నాకు అంటే పోవాలి రామగుండం అంటే
ఓ అన్నీ దాటాలి. మా మా డాడీ వాళ్ళ డాడీ, మా డాడీ రైల్వే గార్డ్ ఉండే.
పెద్దపల్లి, రామగుండం, బేలపల్లి.
మా డాడీ వాళ్ళ డాడీ గెస్టెడ్ ఆఫీసర్ రామగుండం.